ఓం శ్రీ మాత్రే నమః. meena rasi వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా శుభ ఫలితాలే చేకూరుతాయి. కాకపోతే ఎక్కువగా దైవ దర్శనాలు చేసుకోవటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారిని ఆరాధించటము, హనుమాన్ చాలీసాను చదవటము చాలా చాలా మంచిది. అలాగే వీరు ఈ ప్రతిరోజు కూడా చేయవలసినది అంటే పెందరాడి పొద్దున్నే ఫ్రెష్ అప్ అవ్వటము, హనుమాన్ చాలీసాను చదవడము, లేదా మీ సమీపంలో ఏదైనా ఒక దేవాలయం ఉండుంటే గణపతి గుడి కావచ్చు, ఆంజనేయ స్వామి గుడి కావచ్చు, అంటే అక్కడికి వెళ్ళి దర్శనము చేసుకొని రావటము చాలా చాలా మంచిది నాన్న. అలాగే వీళ్ళు ప్రతిరోజు కూడా ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని జపించటము చాలా మంచిది. ఓం గం గణపతయే నమః ఈ మంత్రము చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. వీరు శనివారం నాడు ఆంజనేయ స్వామికి మీరు తమలపాకులతోటి దండ అని అంటారు, అది సమర్పించండి. అలాగే తప్పనిసరిగా మరి ఈ మాసంలో వచ్చేటువంటి మంగళవారాలు పులిహోర చేసి ఎక్కువ మందికి పంచటము అని అంటారు. పంచిపెట్టటము వలన అన్ని సమస్యలకి చక్కని పరిష్కారంగా ఉంటుంది. అలాగే వీలైనంత వరకు కూడా దైవ దర్శనాలు చేసుకురావటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. విదేశంలో ఉన్నటువంటి వారు కూడా విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. గతంలో కంటే కూడా ఈ మాసము వీరికి ఎంతో యోగదాయకంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము వీరికి ఎంతో చక్కగా కలిసి వస్తుంది తప్పనిసరిగా. అందున ఈ జనవరి నెల కొన్ని మీరు శుభ ఫలితాలు వినే అవకాశం ఎక్కువ ఉంటుంది, చూడగలుగుతారు కూడా. శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చోటు చేసుకుంటాయి. అది మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. తప్పనిసరిగా ఓం గం గణపతయే నమః రోజు నూట ఎనిమిది సార్లు పఠించటము చాలా మంచిది.